ప్రత్యర్థులే కాదు, సొంత వారి చర్యలపై దృష్టి పెట్టి ఉండాలంటారు పెద్దలు. ఎందుకంటే తమ వెంటే ఉండి తప్పులు చేసిన వారు కూడా ఉంటారు. అటువంటి వారితో చెడ్డ పేరు రావటం ఖాయం. ఇప్పుడు ఈ విషయంలో A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వరుసగా వారు చేస్తున్న ప్రకటనలు ఇప్పుడు కూటమిలో వస్తున్న మార్పులను కళ్లారా తెలియజేస్తోంది. రానున్న కాలంలో సంక్లిష్ట పరిస్థితులు ఎదురవుతాయని గ్రహించి ముందుగానే వారిప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పనిచేయని ఎమ్మెల్యేలను క్లాస్ పీకుతున్నారు. సొంత చరిష్మాతో గెలిచాం అనుకుంటున్న ఎమ్మెల్యేలు బయటకు వెళ్లిపోవచ్చు అని చంద్రబాబు సూచించారు. తొలిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలు చాలా మంది వ్యవహార శైలి బాగాలేదని, అటువంటి వారి పనితీరు మార్చుకోవాలని లోకేష్ హెచ్చరించారు. ప్రజలు ఎంతో నమ్మకంతో అవకాశం ఇస్తే వారి నమ్మకాన్ని వమ్ము చేసుకోకూడదని పవన్ కళ్యాణ్ గట్టిగానే ఎమ్మెల్యేలకు హెచ్చరికలు పంపారు. తద్వారా మున్ముందు గట్టి మార్పులే ఉంటాయని సంకేతాలు పంపారు. చంద్రబాబుతో పాటు పవన్ రెక్కల కష్టంపై కూటమి అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత తోడు వీరి కృషి కూడా ఉంది. ఆపై లోకేష్ పట్టుదల కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కూటమి ఎమ్మెల్యేల పనితీరుతో చెడ్డ పేరు వస్తుందని నేరుగా గ్రహించారు. ముఖ్యంగా టీడీపీలో పరిస్థితి చేయి దాటుతుందన్న అనుమానాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పార్టీ బాధ్యతలు తీసుకున్నారు చంద్రబాబు. చాలా మంది తటస్థులను సైతం రాజకీయాల్లోకి తీసుకొచ్చి అవకాశాలు కల్పించారు. తద్వారా ఆయనకు రాజకీయ ప్రయోజనం దక్కిందే కానీ ఇప్పటిలా ఇబ్బందులు ఎదుర్కాలేదు. కూటమి ప్రభంజనంలో వైసీపీ బలమైన నియోజకవర్గాలను సైతం చాలా మంది అలవోకగా గెలవగలిగారు. అయితే అటువంటి వారు తమ సొంత చరిష్మాతో గెలిచామని భావిస్తున్నారు. వారితోనే ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయి. టీడీపీ ఎమ్మెల్యేల పనితీరు ప్రభావం కూటమిపై పడుతోంది. చంద్రబాబులో అదే కలవరం. మూడు దశాబ్దాలుగా పార్టీ బాధ్యతలు చూస్తున్నారు చంద్రబాబు. అధికారంలో ఉన్నారు, విపక్షంలో సైతం కొనసాగారు. కానీ ఈసారి విచిత్రంగా కొత్త వారు గెలిచారు. అటువంటి వారి నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎలా బయటపడాలో కూడా చంద్రబాబుకు తెలియటం లేదు. కొలికిపూడి శ్రీనివాసరావు, బొజ్జల సుధీర్ రెడ్డి, రెడ్డప్ప గారి మాధవి, కావ్య కృష్ణారెడ్డి, జయచంద్రారెడ్డి ఇలాంటి వారితో ఎప్పటికప్పుడు ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. ఇలానే వదిలేస్తే తెలుగుదేశం పార్టీతో పాటు కూటమికి కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే చంద్రబాబు ఎలా గాడిలో పెట్టాలన్న ఆలోచనలో పడ్డారు. అయితే వివాదాస్పద ఎమ్మెల్యేల చుట్టూ ఇప్పుడు టీడీపీ అనుకూల మీడియా వాచ్ ఎప్పుడు ఉంటుంది. ఆపై నిఘా వర్గాలు కూడా ఉంటాయి. అటువంటి ఎమ్మెల్యేలను వదులుకోవాలంటే వారిపై ఒక రకమైన ముద్ర వేసి విడిచిపెడతారు. రాజకీయాల్లో రాణించలేని పరిస్థితి అంటూ ఉంటుంది. అదే విషయాన్ని ఆ ఎమ్మెల్యేలకు చెబుతోంది అత్యున్నత కమిటీ. వివాదాస్పద ఎమ్మెల్యేల తీరు రోజు రోజుకు జటిలమవుతున్న తరుణంలో ఓ కమిటీని ఏర్పాటు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. మరి ఈ కమిటీ మార్పుతో వాళ్ళంతా మారతారా, మారరా? మారకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి? ఆ ఇబ్బందులు కూడా మీరే పడాల్సి ఉంటుంది అంటూ ఆ కమిటీ స్పష్టం చేస్తోంది. వినకపోతే వారి విషయంలో సీరియస్ యాక్షన్ మొదలవుతుంది.